1/2/2025
రేటు చెప్పారు.
శనివారం ఈరోజు భవన నిర్మాణ కార్మికుల సంఘంలో భాగమైన Khammam Town Rod Bending Workers Union ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మం లెనిన్ నగర్ ఐఎఫ్టి జిల్లా కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి ఎల్ సైదారావు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సభకు నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. వారికి బిఓసి తరపున, భవన నిర్మాణ కార్మికుల సంఘం తరపున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇలా కార్మికులపై మోపుతున్న భారీ దౌర్జన్యాన్ని ఏంటంటే, నరేంద్ర మోదీ ప్రభుత్వం చేస్తున్న కుట్రలు ఏంటంటే, ఆనాడు కార్మికులు ఎంతో పోరాటం చేసి 8, 16, 17, 18 గంటల పనిని 8 గంటల పని దినానికి సాధించుకున్నారు. అదే ఆ సాధించుకున్న పని దినానికి ఇవాళ మళ్ళీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కుట్రలు చేసి 12 నుంచి 16 గంటలు చేయాలని చెప్పి కుట్ర పన్నుతా ఉంది కార్మికులపై. అదేవిధంగా లేబర్ ఆఫీసులో కూడా మొన్నటిదా జరిగింది ధర్నా, హైదరాబాద్లో కానీ ఖమ్మంలో కానీ లేబర్ ఆఫీస్ ముందు ఏం జరిగింది? ఇప్పుడు ఉన్న ఈ నిధులు మన సంక్షేమ బోర్డుని గవర్నమెంట్ నడిపిస్తూ ఉంది. ఇప్పుడు దానికి అది కాకుండా మేము కాదు, మేము ఇట్లా కాదు, మీరు కొంత తినండి, మేము కొంత తిందామని చెప్పి ప్రైవేట్ సంస్థకి, ఎల్ఐసి సంస్థకు అప్పచెప్తా ఉంది. ఇప్పటికే మేము గవర్నమెంట్ అడుగుతుంటేనే దరఖాస్తు పెట్టుకున్న సంవత్సరం, సంవత్సరంన్నర దాకా కూడా డబ్బులు వచ్చే పరిస్థితి లేదు, ఇబ్బంది పడతా ఉన్నారు కార్మికులు. అదేవిధంగా ఎల్ఐసికి అప్పచెప్తే ఆ కాస్త కూడా రాకుండా వాళ్ళు కొంత వీళ్ళు కొంత పంచుకొని కార్మికులకు అన్యాయం చేయాలని చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకోటి ఏం జరుగుతుందయ్యా అంటే, ఇప్పుడు లేబర్ మనకు అడ్డాలు ఉన్నాయి, అడ్డాలపై మన కార్మికులు లేడీస్ కానీ మగవాళ్ళు కానీ కార్మికులు అడ్డాల మీద బాక్సులు పట్టుకొని వానకి ఎండకి తడుస్తూ నిలబడడం దౌర్భాగ్య పరిస్థితి ఉంది మనకి. మన స్వతంత్ర దేశం చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉందని చెప్పి దీన్ని ఆలోచించాలి కార్మికులు, దీన్ని తిప్పికొట్టడానికి ఏకమై కావాలి. అదేవిధంగా ఇప్పుడు ఉంది మన కార్మికులకి ఏముంది కార్డు, ఆ కార్డు లేబర్ కార్డు ఏం చేస్తూ ఉంది? 59 సంవత్సరాలు దాటితే కార్డు పనిచేయదట. ఎందుకు పనిచేయదు? 59 సంవత్సరాలు దాటితే కార్డు ఎందుకు పనిచేయదు? తీసి పక్కన పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారయ్యా అంటే, నువ్వు 59 సంవత్సరాల దాకా కార్మికుడు పని చేయలేడు కదా, పని చేసినంత కాలమే నీకు కార్డు పనిచేస్తుంది. అంటే ఈ గవర్నమెంట్ చేస్తున్న కుట్ర ఏ రకంగా ఉంది మనం ఆలోచించాలి. ఇప్పుడు ఒక రైతు కావచ్చు, ఒక దున్నపోతు దున్నినంత కాలమే దాన్ని మేత వేయటం మంచిగా చూస్తున్నట్టుగా మనకు కార్మికులు కాకుండా గవర్నమెంట్ అదే విధంగా చూస్తూ ఉంది. ఈ దున్నపోతుకి ఈ మన కార్మికుడికి ఏమాత్రం తేడా కూడా లేదు గవర్నమెంట్ దృష్టిలో. దీన్ని మనం అరికట్టాలని చెప్పి, దీని మీద పోరాటం చేయాలని చెప్పి, మన హక్కులు మనం కాపాడుకునేందుకు దీన్ని కృషి చేయడానికి కోసం రేపు మన సంక్షేమ బోర్డులో నిధులకు డబ్బులకి కూడా రావడానికి కూడా సంవత్సరాలు గడవడానికి కూడా కారణం ఈ పాలకుల వర్గం, పాలక వర్గం అని చెప్పి వీటిని తిప్పికొట్టడం కోసం ముందు ముందు పోరాటాలలో మనమంతా ఏకమై గట్టిగా ధైర్యం చేసి గొంతెత్తి ముందు ఆఫీసుల ముందు పోరాడి మన హక్కుల పోరాటం కోసం కాపాడుకోవటం కోసం అందరూ ఐక్యం కావాలని చెప్పి బీఓసీ తరపు భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా కార్యదర్శిగా నా పేరు గుగులోత్ పటేల్ అందరూ ఏకం కావాలని చెప్పి నేను కార్మికులు పిలుపునిస్తా ఉన్నాను.